Team India one day vice captain Shreyas Iyer గాయం నుంచి అద్భుతంగా కోలుకొని కంబ్యాక్ ఇచ్చాడు. ప్రాణాంతక గాయం తర్వాత తొలి కాంపిటేటివ్ మ్యాచ్లోనే విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడి అందరినీ ఆకట్టుకున్నాడు. విజయ్ హజారే ట్రోఫీలో ముంబై తరపున హిమాచల్ ప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్గా బరిలోకి దిగాడు. జైపూర్లో జరిగిన ఈ మ్యాచ్లో వర్షం, పొగ కారణంగా ముప్పై మూడు ఓవర్లకు కుదించారు. టాస్ ఓడి ముందు బ్యాటింగ్ చేసిన ముంబై రెండు వందల తొంభై తొమ్మిది స్కోర్ చేసింది. నాలుగో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన అయ్యర్ కేవలం యాభై మూడు బంతుల్లో పది ఫోర్లు, మూడు సిక్సర్లతో ఎనభై రెండు రన్స్ చేశాడు. త్రుటిలో సెంచరీ మిస్ అయినా టీ ట్వంటీ స్టైల్లో చెలరేగాడు. ముషీర్ ఖాన్ యాభై ఒక్క బంతుల్లో డెబ్బై మూడు రన్స్తో హాఫ్ సెంచరీ సాధించాడు. చేజింగ్లో హిమాచల్ రెండు వందల తొంభై రెండుకి ఆల్అవుట్ కాగా ముంబై ఏడు రన్స్ తేడాతో గెలిచింది. శివం దూబే నాలుగు వికెట్లు తీశాడు. గతేడాది ఆస్ట్రేలియా పర్యటనలో క్యాచ్ అందుకునే క్రమంలో శ్రేయస్ ప్లీహాకు గాయమైంది. అంతర్గత రక్తస్రావం కావడంతో ఐసీయూలో చికిత్స పొందాడు. మూడు నెలల క్రికెట్కు దూరంగా ఉన్నాడు. బెంగళూరు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో రీహాబ్ చేసుకొని ఇటీవల ప్రాక్టీస్ మ్యాచ్ ఆడాడు. ఈ అద్భుత ప్రదర్శనతో అయ్యర్ ఫిట్నెస్ క్లియర్ అయింది. న్యూజిలాండ్తో మూడు వన్డేల సిరీస్కు ఇప్పుడు పూర్తిగా సిద్ధం. తొలి వన్డే జనవరి పదకొండున వడోదరాలో, రెండోది పద్నాలుగున రాజ్కోట్లో, మూడోది పద్దెనిమిదిన ఇండోర్లో జరుగుతుంది. శ్రేయస్ అయ్యర్ ఈ కంబ్యాక్తో టీమిండియాకు బూస్ట్ ఇచ్చాడు. అంతర్జాతీయ క్రికెట్లో మళ్లీ చూడాలని అభిమానులు ఎదురుచూస్తున్నారు.